టాలీవుడ్లో అద్భుత విజయం అందించిన తెలుగు బ్లాక్ బస్టర్ సంక్రాంతికి వస్తున్నాం ఇప్పుడు బాలీవుడ్లో రీమేక్ కానుందంటూ టాలీవుడ్ వర్గాలలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. విక్టరీ వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రల్లో అనిల్ రావిపూడి తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం గత సంక్రాంతి 2025 సందర్భంగా విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. దిల్ రాజు నిర్మించిన ఈ సినిమా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ తో ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఈ క్రమంలో ఈ చిత్రాన్ని బాలీవుడ్ లో రీమేక్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు దిల్ రాజు. బాలీవుడ్ రీమేక్ స్టార్ అక్షయ్ కుమార్ తో సంప్రదింపులు కూడా చేస్తున్నట్లు టాక్ నడుస్తుంది. అక్షయ్ కుమార్ ఇప్పటికే బుల్ బులయా 2, రౌడీ రాథోడ్, లక్ష్మి వంటి దక్షిణాది రీమేక్లతో హిట్ ట్రాక్ లో ఉన్నారు. అయితే ఇటీవల వరుస ఫ్లాప్లతో అక్షయ్ కుమార్ కెరియర్ లో ఒడిదుడుకులతో సాగుతుంది. ఈ సమయంలో ఆయన మళ్ళీ సౌత్ ఇండస్ట్రీ సూపర్ హిట్ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం లాంటి కథను ఎంచుకుంటే సేఫ్ జోన్ లో పడతాడని విశ్లేషకులు కూడా అంటున్నారు. బాలీవుడ్ ట్రేడ్ వర్గాల ప్రకారం దిల్ రాజు ప్రస్తుతం ఈ సినిమాను హిందీలో నిర్మించేందుకు బాలీవుడ్ మేకర్స్ తో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే వెంకటేష్ చేసిన పాత్రకు అక్షయ్ కుమార్ సరైన ఎంపిక అని చాలా మంది భావిస్తున్నారు. తెలుగులో ఈ సినిమా విజయానికి కథ కంటే కూడా Venkatesh timing, comedy touch, Anil Ravipudi making ప్రధాన కారణాలుగా నిలిచాయి. అయితే మరి బాలీవుడ్ లో ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా ఈ కథ, స్క్రీన్ ప్లేలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలాంటివి లేకపోతే ఈ సినిమా డిజాస్టర్ అయ్యే అవకాశం ఉందని నెటిజన్ల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.